Welcome to Mega nine T V. నేను దేవా. ఆ Telangana రాష్ట్రంలోని హైదరాబాద్లో గనక ఆ చెరువులను అలాగే ఆ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నిర్మా అక్రమంగా నిర్మాణం చేపట్టిన ఆ ఇళ్లపై మాత్రం హైడ్రా కొరడా జులిపించిందనే చెప్పాలి. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే గత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా Telangana రాష్ట్రంలోని హైదరాబాద్లో అయితే మాత్రం చిన్న పెద్ద అనే తేడా లేకుండా రాజకీయ ప్రతినిధులతో పాటు అటువైపు సినీ ప్రముఖులనైతేనేమి, సెలబ్రిటీలనైతేనేమి ఎవరిని కూడా హైడ్రా వదిలిపెట్టలేదని అయితే ఇప్పటికే మనం ఇప్పటికే మనం చూసుకోవచ్చు. అంటే వాళ్ళ అక్రమంగా నిర్మించిన అటువైపు సినీ నటుడు నాగార్జున ఎన్కన్వెన్షన్కి సంబంధించి అయితేనేమి, మరోవైపు ఆ సినీ ప్రముఖులు, ఇండస్ట్రీలు ఇండస్ట్రియలిస్ట్స్ అంటే వీటన్నిటికీ కూడా అంటే పరిగణలోకి తీసుకొని హైడ్రా అయితే ఆ బుల్డోజర్లతో సహా నేలమట్టం చేసిన సందర్భాలు అయితే చూసుకోవచ్చు. తాజాగా అంటే హైడ్రా ఆఫీసర్ అంటే అంటే మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే తాజాగా ప్రస్తుతం హైడ్రా కమిషనర్ AV Ranganath అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. హైడ్రా ఏర్పాటైన తర్వాత ప్రభుత్వ భూములు, చెరువులు, పార్కు స్థలాల్లోని నిర్మాణాలన్నీ నేలమట్టమవుతాయని, ఆక్రమణలకు అడ్డుకట్ట వేయకపోతే భవిష్యత్తులో నగరంలో ప్రజలు జీవించలేరంటూ కూడా హైడ్రా కమిషనర్ అయితే ఇటీవల జరిగిన సమావేశంలో అయితే స్పష్టం చేశారు. ఇక తుది నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా ఆగకుండానే వెంటనే అంటే అన్ని చెరువులను కూడా సర్వే చేయాలని కూడా ఆయన ఇప్పటికే అధికారులను అయితే ఆదేశించారు. ఇక ఆగస్టు తర్వాత జరిగిన ప్రతి నిర్మాణాన్ని గుర్తించాలని, వారం రోజుల్లోగా వాటిని కూల్చేయాలని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే హైడ్రా బుల్డోజర్లు అయితే ప్రస్తుతం సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే గుర్తించిన బీరంగూడ, గాజుల రామారావు తదితర చెరువుల సంరక్షణకైతే కాళ్ళు దూగుతున్నాయనే చెప్పొచ్చు. మొత్తం మీద అంటే రెండు వేల ఇరవై నాలుగులో జులైలో హైడ్రా ఏర్పాటైందని, అంతకు ముందు వాటిని కూల్చబోమని రంగనాథ్ అయితే ఇప్పటికే స్పష్టం చేశారు. వ్యాపారం కోసం కట్టుకున్న షెడ్లను కూల్చుతామన్నారు, కానీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి చేపట్టిన నిర్మాణాలు మాత్రం నేలమట్టం చేయనున్నట్లు కూడా హైడ్రా కమిషనర్ AV Ranganath అయితే ఇప్పటికే స్పష్టం చేశారు. అదేవిధంగా అంటే ఏదో ఓ రోజు కూల్చేస్తామంటూ కూడా Hydra Ranganath అయితే హెచ్చరించారు. అదేవిధంగా అంటే ఔటర్ రింగ్ రోడ్డు వరకు గ్రామాల వారీగా అన్ని చెరువులను సర్వే చేసి బఫర్ జోన్ లోపల కట్టిన నిర్మాణాలను కూడా గుర్తించాలని హైడ్రా అయితే ఇప్పటికే నిర్ణయించింది. అందుకోసం National Remote Sensing Centre, Survey of India, Google పటాలను కూడా ఉపయోగించాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే అధికారులకు దిశానిర్దేశం చేశారు. అలాగే అంటే జూన్, జులై నెలల్లో చిత్రీకరించిన చెరువుల ఉపగ్రహ చిత్రాలను ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లోని పటాలను పరిశీలించాలని కూడా, చెరువుల అంచుల్లో చోటు చేసుకున్న వ్యత్యాసాలను కూడా లెక్క తేల్చాలని అయితే ఆ హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే చెప్పారు. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా చెరువులో ఇల్లుందని అధికారులు వెళ్తే మీ వద్ద హద్దులు తెలిపే పట్టాలున్నాయని అక్రమదారులు ప్రశ్నిస్తూ వచ్చారు. చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ను నిర్ణయిస్తూ ప్రాథమిక నోటిఫికేషన్ ఇవ్వటం, దానిపై ప్రజల నుంచి కంప్లైంట్లు, అభ్యంతరాలను స్వీకరించడం, వాటిని చట్ట పరిధిలో పరిష్కరించి తుది నోటిఫికేషన్ ఇచ్చాకే చెరువుకు నిజమైన హద్దులను నిర్ధారించినట్లు కూడా అనే అభిప్రాయం ప్రజల్లో, అధికారుల్లో ఉండటమే అందుకు కారణమని కూడా తెలుస్తుంది. ఇక అదే అదునుగా నీటిపారుదల శాఖ, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, స్థానిక మున్సిపాలిటీలు అయితేనేమి, కార్పొరేషన్లకు చెందిన పలువురు అధికారులు తుది నోటిఫికేషన్ విడుదల కాని చెరువుల విషయంలో మెతక వైఖరిని అవలంబిస్తూ వచ్చారు. ఫలితంగా అంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే అలాంటి వాదనలు తోసిపుచ్చారు. చెరువులోని నిర్మాణాలను గుర్తించడానికి ప్రాథమిక నోటిఫికేషన్ సరిపోతుంది అంటున్నారు. ప్రస్తుతం యాభై ఒక్క చెరువులకే తుది నోటిఫికేషన్ జారీ అయిందని, మిగిలిన అన్నిటికి కూడా ప్రాథమిక నోటిఫికేషన్ ఇచ్చి ఆక్రమణలను కూల్చివేసేందుకు ఆయన నిర్ణయం తీసుకున్నట్లు కూడా చెప్పారు. ఇక మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే హైడ్రా కమిషనర్ AV Ranganath అయితే ఆ కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో కనుక సంచలన వ్యాఖ్యలు చేసినట్లు చెప్పాలి. అదేవిధంగా అంటే హైడ్రాకు సంబంధించి సపరేట్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు అవుతుందని చెప్పాలి. బుద్ధ భవన్కు పక్కనే ఆ హైడ్రా కమిషనర్ AV Ranganath అయితే ప్రత్యేకంగా హైడ్రాకు సంబంధించి పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే వివిధ భాగాలకు సంబంధించి కూడా అందులో ఎక్విప్మెంట్ అయితేనేమి, అలాగే హైడ్రాకి సంబంధించి అధికారులు అయితేనేమి ఇప్పటికే ఆ పోలీస్ స్టేషన్ సందర్శించారు. అదేవిధంగా మనం మొత్తం మీద కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో మాత్రం హైడ్రా కమిషనర్ AV Ranganath అయితే సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఎటువంటి తుది నిర్ణయం వచ్చే వరకు కూడా ఆగవద్దని, ఇప్పటికే అన్ని చెరువులకు కూడా సర్వే చేయాలని కూడా ఆయన అధికారులను అయితే ఆదేశించారు. అదేవిధంగా అంటే మనం గతంలో కనుక చూసుకున్నట్లయితే అటు రాజకీయ ప్రతినిధులను అయితేనేమి, ఇటువైపు సినీ సెలబ్రిటీలను అయితేనేమి, ఎవరిని ఎవ్వరూ చట్టాలకు అతీతం కాదని కూడా, అంటే అందరికీ చట్టం ఒకటే అని కూడా ఇప్పటికే హైడ్రా కమిషనర్ AV Ranganath అయితే సూచించారు. అదేవిధంగా అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో అన్ని చెరువులకు సర్వే నిర్వహించి ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ జోన్ అయితేనేమి, బఫర్ జోన్లు అయితేనేమి, చెరువులను ఆక్రమించి అక్రమంగా నిర్మించుకున్న ఇళ్ళనైతేనేమి, అలాగే కార్యకలాపాలను అయితేనేమి, అలాగే కట్టడాలను అయితేనేమి ఆ బుల్డోజర్ ద్వారా ఆ హైడ్రా కమిషనర్ AV Ranganath అయితే కూల్చేయబోతున్నట్లు కూడా మనకి ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు అయితే చెప్పారు. అదేవిధంగా అంటే ఎవరైనా ఇంటి దగ్గర అంటే చెరువులకు సంబంధించి చెరువులను ఆక్రమించుకొని అక్రమంగా నిర్మాణ నిర్మాణాలు చేపట్టిన వారు ఎవరైనా సరే హైడ్రాకు వచ్చి ఫిర్యాదు చేసుకోవచ్చని, ఆ చుట్టుపక్కల స్థానిక ప్రజలు ఆ చెరువులకు సంబంధించి కంప్లైంట్స్ ఇస్తే మాత్రం వారి మీద చర్యలు తీసుకుంటామని కూడా ఇప్పటికే హైడ్రా కమిషనర్ AV Ranganath అయితే చెప్పారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో హైడ్రా ఎటువంటి కార్య ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది, అలాగే ఎటువైపు వెళ్తుందో అనేది మాత్రం తెలుసుకోవాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే. నీరస్తో దేవా, Mega nine TV, Hyderabad.